షాలోమ్. బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చదువుకుందాం. ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగూ ఆ బలవంతుని ఇంటిలో జొచ్చి అతని సామాగ్రిని దోచుకొనగలడు?
బలవంతుని బంధింపని ఎలాగు బలవంతుని సామాగ్రి దోచుకొనగలడు? అట్లు బంధించిన యెడల వాని ఇల్లు దోచుకొనును.
అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును.
నా పక్షము ఉండని వాడు నాకు విరోధి, నాతో కలసి సమకూర్చని వాడు చెరగొట్టువాడు.
నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరికొట్టువాడు. ముప్పై వచనాన్ని తర్వాత మనం ధ్యానం చేద్దాం. చాలా విషయాలు ఉంటాయి అందులో. ఇరవై తొమ్మిది మాత్రం ఇప్పుడు మనం ధ్యానం చేస్తాం. ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగా బలవంతుని ఇంట్లో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు? అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. బలవంతుని ఇల్లు దోచుకోవాలి. ఎవడు బలవంతుడు? ఒకటి బలవంతుడు, రెండోది సర్వశక్తి మంతుడు. సర్వశక్తిమంతుడు బలవంతుడిని బంధించేయగలడు. ఎవడు బలవంతుడు? ఇక్కడ మనం సైతాన్ని తీసుకుందాం. సైతాన్ బలవంతుడే, సైతాను బలవంతుడే. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే కూడా బలవంతుడు. యేసు ప్రభు చెప్పిన మాట, మీలో ఉన్నవాడు, మనలో ఉన్నవాడు ఎవడు? దేవుడు. లోకంలో ఉన్నవాడు సైతానుడు. లోకాన్ని సైతాంది. అందుకే లోకంలో ఉన్న ప్రతి కార్యం కూడా సైతాన్ యొక్క కార్యం. సినిమాలు, డ్యాన్సులు, అల్లరి, తాగుడు, వ్యభిచారం, శోధం, వ్యాపారం, అబద్ధం, మోసం, దగ, ఇంకా దోచుకోవటం, ఏమంటారు దాన్ని, చీటింగ్, మోసగించడం, ఇవన్నీ లోక మర్యాదలు. ఇవి లోకం చేసే పనులు.
అందుకని వీడు బలవంతుడు అంటున్నారు. వీడు బలవంతుడు. ఈ బలవంతుడిని బంధించకపోతే ఆ ఇంటిని ఎలా దోచుకోగలరు? మొదటిగా ఆ బలవంతుడిని బంధించేయాలి, తాళ్ళతో కట్టేయాలి. ఇదివరకు నా చిన్నతనంలో చాలా టెక్నిక్గా దొంగతనాలు జరిగాయి. అర్ధరాత్రి పూట బయలుదేరి వచ్చేవాళ్ళు, ఇంటి వెనకాల కన్నం పెట్టేవాళ్ళు, కన్నంలో నుంచి దూరెళ్ళేవాళ్ళు. దూరి లోపలికి వెళ్ళి బంగారం, డబ్బు, తర్వాత నగలు, వస్తువులు, బట్టలు బట్టలు కూడా పట్టుకెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇవాళ అలా జరగట్లా. ఇవాళ ఏం చేస్తున్నారు? చెడ్డీ గ్యాంగ్. చెడ్డీ గ్యాంగ్ ఏం చేస్తుంది అంటే కత్తులు పట్టుకొని తిరుగుతున్నారు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని బంధిస్తున్నారు, తాళ్ళతో కట్టేస్తున్నారు, అవసరమైతే పేక్కోసి చంపేస్తున్నారు. చంపేసి వాళ్ళ దగ్గర ఉన్నది దోచుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా టెక్నిక్గా పట్టపగలే దొంగతనాలు. బస్సులో ప్రయాణం చేసే వాళ్ళు బ్యాగులు కోసేయడం, జేబులో ఉన్న జేబులు కత్తిరించడం, ఆ విధంగా మెడలో ఉన్న గొలుసులు తెంచుకెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం, రకరకాల దొంగతనాలు. కానీ రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పబడిన దొంగతనం ఇది. దొంగ ఏ విధంగా ఇంట్లో చొరబడగలడో, బలవంతుడి ఇంట్లో, చాలా బలవంతుడు కదా, పది మందిని కొట్టగలిగిన వాడు అయితే ఇరవై మంది వెళ్ళాలి, వాడిని కట్టేయాలి, వాడి ఇంట్లో దోచుకొని వెళ్ళిపోవాలి. ఇది కదా జరగాల్సింది. మరి అలా కాకుండా వాడు బలవంతుడై ఉన్నప్పుడు బలహీనుడు ఏ విధంగా వెళ్ళి దోచుకోగలడు? బలవంతుడిని బంధించాలి. బంధించాలంటే ఏం చేయాలి? వాడిని బంధించగలిగిన శక్తి ఇతనికి ఉండాల, శక్తి ఉండాలి. అందుకని సినిమాలు చూస్తే సినిమాలో హీరోకి విలన్కి ఒక పావు గంట సేపు యుద్ధం జరుగుద్ది, ఫైట్ జరుగుద్ది. విలనే బలవంతుడు, హీరోకి విలన్ కొన్నంత బలం ఉండదు, కానీ దేవుని కృప అతనికి తోడుగా ఉంటుంది. దైవాధీనం వలన అతని బలము కొట్టివేయబడెను అంటాడు దా దానియేలు గారు, ప్రవక్త అయిన దానియేలు గారు. దైవాధీనం వలన అతని బలం, సైతాన్ యొక్క బలం కొట్టివేయబడుతుంది అంటున్నాడు. అందుచేత ఇక్కడ ఏమన్నాడంటే, ఆ బలవంతుని యొక్క ఇంట్లో చొచ్చి అతని సామాగ్రి ఎలా దోచుకోగలడో? బంధించని ఎడల ఆ నీళ్ళు బంధించిన ఎడల దోచుకున్ను దోచుకున్ను బంధించేయాలి ముందు ఆ వ్యక్తిని. బంధించాలంటే వెళ్ళిన వ్యక్తికి బలం ఉండాలి, ఆయనకంటే ఎక్కువ బలం. ఇప్పుడు యేసు ప్రభు వారు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేస్తున్నాడు అంటే సైతాన్ కంటే బలవంతుడు. ఇక్కడ మనకు అర్థమవుతుంది, సైతాన్ కంటే కూడా చాలా బలవంతుడు ఆయన. లేకపోతే చేయలేడు, ఈ గొప్ప కార్యాలు చేయలేడు. చచ్చిపోయిన వాళ్ళు బతికించడం అంటే సామాన్యం కాదు. కుంటివారికి, గుడ్డివారికి, మగవారికి, చెవిటి వారికి, కుష్ఠరోగుల్ని ఇలా శుద్ధులు చేయాలంటే ఆయన వల్ల అవ్వదు. ఆయన దేవుడైతేనే చేయగలడు, సర్వశక్తిమంతుడైతేనే, బలవంతుడైనా సైతాన్ని బంధించి వేసి, సైతాన్ని కార్యాలని బంధించి వేసి ఆ కార్యాలు చేయగలడు. అందుకనే యేసు నామంలో ఈ కార్యం చేస్తున్నాం అంటాడు దైవజనుడు. యేసు నామంలో, యేసు నామంలోనే శక్తి ఉంది, బలం ఉంది, శక్తి ఉంది. యేసు నామం కాకుండా ఏ నామం ఉచ్చరించినా అది వెళ్ళదు. ఓయ్ నేను దెయ్యాలను వెళ్ళగొడుతున్నాను, నేను అది చేయగలను, ఇది చేయగలను అంటే కుదరదు. ప్రకాష్ వచ్చి నిన్న ఏదో పిచ్చ మాటలు చెప్తున్నాడు. ఇదే విధంగా ఇక్కడే మంచం మీద కూర్చున్నాడు, పిచ్చ మాటలు చెప్తున్నాడు. అవన్నీ ఎర్రి మాటలు, పిచ్చ మాటలు, నిజమైన మాటలు కాదు. అతని దగ్గర ఏ విధమైన శక్తి లేదు. నా దగ్గర శక్తి ఉంది, ఆ శక్తి. అరే నీ దగ్గర శక్తి, నీకు శక్తులు దేవుడు ఇస్తే దేవుడు అబద్ధికుడు అయిపోతాడు. అబద్ధికుడు దేవుడు. ఎందుకంటే అరవై సంవత్సరాలు నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిపోయి నీకు బైబిల్ పట్టుకోవటం రాదు, నీకు చదవటం రాదు, చదవాలన్నా నీ కళ్ళు పనిచేయవు. ఎవడో చెప్పే వాక్యాన్ని విని ఆ రెండు ముక్కలు చెప్పడం తప్ప ధారాళంగా గంట సేపు వాక్యం చెప్పాలంటే నీ వల్ల అవ్వదు. అర్ధ గంట కూడా నువ్వు వాక్యాన్ని చెప్పలేవు, అర్ధ గంట కూడా నువ్వు ప్రార్థన చేయలేవు. నువ్వు నీకెట్ట కృపావరాలు ఇస్తాడు దేవుడు? అబద్ధం కదా. ఒకవేళ నీకు ఇస్తే ఆయన అబద్ధికుడు అయిపోతాడు.
అబద్ధికుడు, సత్యవంతుడు ఎవడు? ఎవరైతే ఆయన కొరకు సమర్పించుకొని జీవితాన్ని త్యాగం చేసి ఆయన పనికి వచ్చి ఆయన పని చేస్తూ నమ్మకంగా డబ్బుల కొరకు కాకుండా జీవనం కొరకు కాకుండా దేవుని పని చేస్తూ ఉంటాడో వాడే నిజమైన సేవకుడు. వాడే నిజమైన సేవకుడు. ఆ నిజమైన సేవకుల్లో దేవుడు ఉంటాడు, దేవుని యొక్క బలం ఉంటుంది, దేవుని శక్తి ఉంటుంది, దేవుని ఆత్మ అతనిలో ఉంటుంది. కనుక అతడు ఎటువంటి వాడినైనా సరే బంధించగలుగుతాడు. ఇవాళ సేవకుడు బంధించలేకపోవటానికి కారణం ఏంటంటే మరి అంత టైం తీసుకుంటలా వాక్యం చదవటానికి కానీ ప్రార్థన చేసుకోవడానికి కానీ అంత టైము దేవుడి దగ్గర స్పెండ్ చేయట్లేకపోతున్నాడు. ఒకటి, భార్యతో గడపాలి కొంత టైము, పిల్లలతో కొంత టైము గడపాలి, వీడియో దగ్గర వీడియోస్, ఫేస్బుక్లో కొంత టైము గడపాలి, తర్వాత టీవీ ముందు కొంత టైము గడపాలి, ఐదవదిగా ఇంటర్నెట్లో నెట్ ముందు ఇంటర్నెట్ ముందు కూర్చొని కొంత టైము గడపాలి. ఈ ఐదు విషయాలకి ఈ ఐదు విషయాలు కూడా వరల్డ్ థింగ్స్ అన్నమాట, లోక సంబంధమైన విషయాలు ఇవి. వీటికి ఎంత టైము కేటాయిస్తాడు? ప్రార్థనకి, దేవుని వాక్యం చదువుకోవటానికి ఎంత టైం కేటాయిస్తాడు? శ్వాస విశ్వాసలు శ్వాస విశ్వాసలు దేవునిలో ఉండిపోవాలి, దేవునితో ఉండిపోవాలి. నిరంతరము దేవుడు మనలో జీవిస్తుంటున్నప్పుడు గొప్ప కార్యాలు చేయగలుగుతాం. ప్రార్థనలు కూడా చేసేటప్పుడు ప్రభా గొప్ప కార్యములు చేయనట్లుగా నన్ను అభిషేకించి వాడుకో అని దైవజనుడు ప్రార్థన చేయాలి. గొప్ప కార్యములు దానికోసం ప్రార్థన చేస్తాడా? లేకపోతే ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని వాటి గురించి ప్రార్థన చేస్తాడా? దేని గురించి ప్రార్థన చేస్తాడు? దేని గురించి ప్రార్థన చేస్తాడంటే మనకి అవసరాలు ముందు తీరాలి, తర్వాత రెండో స్థానం దేవుడిది. దేవుడు చెప్తాడు మొదటి స్థానం నాకివ్వండి అంటాడు. కానీ మొదటి స్థానం దేవునికి ఇవ్వలేం మనం. అక్కడే మనం ఓడిపోతూ ఉంటాం.
అందుకే యేసు ప్రభు వారు ఏం చెప్పారో దానిలో మనం జీవిస్తే తప్పనిసరిగా బలవంతుడైన సైతాన్ని బంధించి అతని ఇంటిని దోచుకోగలం. అతని ఇంటిని దోచుకోగలం అంటే అతని బందీలో చాలామంది ఉన్నారు, చాలామందిని బంధించేస్తున్నాడు. ఒక ఆయన అంటున్నాడు ఇందాక మధ్యాహ్నం, అయ్యా నేను ఎంత గొప్పోడిని అంత గొప్పోడిని, నా పిల్లల్ని చదివించుకున్నాను, పెద్దోళ్ళు చేశాను, చక్కగా వాళ్ళంతటా వాళ్ళు బతు బతకగలరు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరు. నాకు గతంలో ఎన్నో వ్యసనాలు ఉండేవి, కానీ ఆ వ్యసనాలన్నిటినీ కూడా నేను విడుదల పొందాను. దేవుని శక్తి కాకుండా తన స్వ స్వశక్తితో వీటన్నిటిని చేస్తున్నట్లు చెప్పుకోతున్నాడు అతను. అంటున్నాడు, నా నాతో మాట్లాడుతున్నాడు, ఉమ్మూస్తున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, ఉమ్మూస్తున్నాడు. ఆ ఉమ్ము ఉమ్ము ఎలా వస్తుంది? ఎర్రగా రక్తంలాగా వస్తుంది. అంటే ఏం నవ్వులుతున్నాడు వాడు? ఏం నవ్వులుతున్నాడు? పాన్ పరాకు కొటకాను ఏదో అంటారు కదా అట్లనే, కైని ఏదో అంటారు, అవి నవ్వులుతున్నాడు ఆడు. మరి అదెందుకు నీకు ఆ వ్యసనం? అది లేకపోతే బతకలేడు. చాలాసార్లు చెప్పాను, అవి మానేసేయి, అవి మానేయి. నోట్లో వేసుకోవటం ఎందుకు, నమ్మటం ఎందుకు? అన్నం మనం తింటున్నాం, నవిలి మింగుతున్నామా మూసేస్తున్నామా? మరి అది ఆహారం కాని దాని కొరకు ఎలా ప్రయాసపడతారు మీరు? నోట్లో వేసుకొని నవ్వులేసి మూసేయటం ఎందుకు? మత్తిస్తుంది, అది మత్తిస్తుంది, చెడ్డ అలవాటు. కనుక అటువంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ మనం చెప్పిన శత్రువులు అయిపోతారు వాళ్ళు. అందుకనే ఇక అది చెప్పినంతసేపు ఊ కొట్టేసి నేను వెళ్తున్నాను బయటికి, అదే నీళ్లు బయటకు వచ్చేస్తున్నాయి, రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి, వెళ్తున్నానని చెప్పేసేసి నేను రావటం అనేది జరిగింది. అందుకే మొదటగా అలాగా సైతాను బందీలో ఎంతమంది అయితే ఉన్నారో రకరకాల వ్యసనాలకి బానిసలు అయిపోయి ఉన్నవాళ్ళు మతంలో ఉండిపోతారు కొంతమంది. అట్లా వాళ్ళు పూజించే దేవతకు కానీ దేవుడికి కానీ ఉన్న క్యారెక్టర్ ఏంటి బయటికి తీయండిరా అంటే వాళ్ళు తీయలేరు. అటువంటి బందీలైన వారిని విడిపించడానికి విడిపించాలి మనం. మన శక్తిమంతులమే, దేవుడు మనకి జ్ఞానం ఇచ్చాడు. వేదశాస్త్రమును గూర్చిన జ్ఞానం ఉంది మనకి.
ఇప్పుడు వేదం అనేసరికి చాలామంది చతుర్వేదాలు అనుకుంటారు. సామవేదం, ఋగ్వేదం, యజుర్వేదం అంటారు. అయ్యేం కాదు, వాటిలో అసలు జ్ఞానం లేదు. బైబిల్లోనే జ్ఞానం ఉంది. సోఫియా బైబిల్లో ఉంది జ్ఞానం. కనుక ఇక్కడ మనం ఈ జ్ఞానంతో వాళ్ళని ఓడించగలం. ఓడించటం అంటే జయించటం. జయించటం అంటే సైతాను యొక్క బందీలో నుంచి దే బయటికి తీసుకొచ్చి దేవుని యొక్క మార్గంలో పెట్టడం అనమాట. ఇది చేయగలగాలి. అది చేయగలిగినప్పుడు దేవుడు తప్పనిసరిగా జయశీలి, పరిశుద్ధుడు, నమ్మకమైన వాడు, బలవంతుడు అని మనకి అర్థమైపోతుంది అన్నమాట. మిగిలిన విషయాలు నెక్స్ట్ టైము మనము బైబిల్ స్టడీకి వచ్చినప్పుడు ధ్యానం చేద్దాం. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. షాలోమ్. హలో.